ఈ విధంగా తలపోస్తూ ఇంకా ఇలా అనుకున్నాడు అక్రూరుడు. ముంగురులతో ముచ్చటగా ప్రకాశించునది, చంద్రునితో సమానమైనది, నవ్వు నిగ్గులతో నివ్వటిల్లునది, కమలదళాల వంటి కన్నులు గలది, చెవుల కమ్మల కాంతులతో చెలువారు చెక్కిళ్ళు గలది అయిన ఆ పుండరీక లోచనుని మోము దర్శింపబోతున్నాను. ఇది తథ్యం. నేను వెళ్లే దారులలో అడవి మృగములు నాకు ప్రదక్షిణంగా వెళుతూ శుభాన్ని సూచిస్తున్నాయి. రాత్రి సమయంలో నేను వెళ్ళి మాధవుని చరణ సమీపంలో సాగిలబడి నమస్కరిస్తాను. ఆ ప్రభు గబగబ పరువెత్తే కాలమనే సర్పం ఢాకకు తల్లడిల్లిపోయే భక్తుల భయాన్ని తొలగించే తన కరకమలాన్ని నా శిరమున నిలపకపోవునా? చిరునవ్వు నవ్వుతూ కరుణతో నాకు అభయప్రదానం సలుపకపోవునా అని ఇంకనూ అక్రూరుడు అనేక విధాలుగా యశోదానందనుని సందర్శనం కోరుకుంటూ రథమునెక్కి వేగంగా పయనించి వెళ్ళాడు. అలా వెళ్ళి వెళ్ళి గొప్పవైన చందనం, మొల్ల, మల్లె, తాడి, మద్ది, గోరంట, మర్రి, మామిడి మొదలైన తరువులతో నిండినది, వికసించిన ఎర్ర తామరలు గలది, కనుకనే బలరామకృష్ణులను సంతసింపజేసేది అయిన బృందావనమును తన ముందు కనుగొన్నాడు. అక్రూరుడు బృందావనంలో ప్రవేశించాడు. సంధ్యవేళలో దూడలు, కోడెలు, తొలుచూలు, గేదెలు గుంపులు గుంపులుగా మేతకై వెళ్ళి అందందు పచ్చని పచ్చికలు మేస్తూ ఎంతకు ఇంటికి మరలి రాకపోతే వాటిని వెదుకుటకై పోయి పొదలు, మరుగులు, మిట్టపల్లాలు లెక్కింపక పొదలలో దూరి పరువెత్తుతూ వెదుకులాడి కనిపించక ఒకరినొకరు ఎలుగెత్తి పిలిచే గోపాలుర సవ్వడి ఆలకించాడు. మెత్తని పచ్చిక మేసే కుతూహలంతో ఆగి అంతలో తమ లేగదూడలను తలచుకుని తడవు చేయక మమకారంతో తమకు తామే అంభారవాలు సలుపుతూ పొదుగుల నుండి పాలు కార్చుకుంటూ పరుగెత్తి వస్తున్న ఆవులను ఆలోకించాడు. అప్పుడే పుట్టిన దూడలను అరకడ నుంచుకొని పలుపులు చేతపట్టుకుని క్రొత్తగా ఈనిన బాలెంత గోవులు వెంబడింపగా మెల్లగా వెళ్లుతున్న వల్లవులను విలోకించాడు. చిరుతలు, శివంగులు, పెద్ద పులులు మొదలైన క్రూర జంతువుల బారి పడకుండా జాగరూకులై మందకు రెండువైపులా గండ్రగొడ్డళ్ళు, ఈటెలు, విండ్లు ధరించి కావలి కాస్తున్న కాపరులను దాటి ముందుకు సాగాడు. అక్కడ పలు రకాలైన మిసిమిగల కసవులు మేసి బలిసి కొట్టాలలో చేరి ఆవులు మెల్లగా నెమరు వేస్తున్నవి. దూడలు పాలు కుడిచి తల్లుల ఎదుటే చెలరేగి చెంగు చెంగున దుముకుతున్నాయి. ఎదకు వచ్చిన ఆవులపై బడి దాటుతూ వృషభాలు ఎదురు నిలిచి ఒండొంటితో ఢీకుని కొమ్ములతో కుమ్ములాడుతున్నాయి. 6 నెలల వయసు గల దూడలు మొక్కవోని బలంతో మెడపలుపులు త్రెంచుకొని పొదలు దూరి కుప్పించి దుముకుతూ తల్లి పొదుగులను పొడిచి పొడిచి పాలు కుడుస్తున్నాయి. వాటిని అదలించి యువతలకు పట్టి ఈడువలేక పిల్లలు పెద్దలను పిలుస్తున్నారు. కొడుకులను, భర్తలను, మామలను, మరుదులను కికురించి మన్మథశర పీడితలై గొల్లమగువలు ఇంటి పనులు మరిచి జంకువీడి సంకేత ప్రదేశాలకు చేరి కృష్ణుని రాకకై వేచి ఉన్నారు. గోపకులు పశుల కొట్టాలలో ఆవులకు దూడలను విడుస్తూ తిరిగి కట్టివేస్తూ మరల పట్టి ఈడుస్తూ క్రీడిస్తున్నారు. ఆవుల గిట్టల వల్ల పొడి పొడి అయి పరుచుకున్న ఎండు పేడ దుమ్ము గోవులను పిదికేటప్పుడు చెదిరిన పాలతుంపరల మొత్తముచే తడిసి అణిగిపోయి అడుసుగా మారింది. గోపాలురు పాలు పిండునప్పుడు ఆవుల చనుల నుండి చెంబులలోకి కారే క్షీరధారలు జుంజుమ్మని చప్పుడు చేస్తున్నాయి. ఆబోతులు మెడ దురద తీర్చుకోవడానికని ఒరిసికొనగా నునుపారిన గృహద్వార సీమలలోని స్తంభాల సమీపాన ఉన్న కుక్కలు ఉలికిపడి క్రొత్తగా వచ్చిన వారిని చూసి కోపంతో మురుగుతున్నాయి. ఈ విధంగా ఉన్న బలరామకృష్ణుల భుజదండములనే ప్రాకారంతో పరిరక్షింపబడుతున్న ఆ వ్రేపల్లెలోనికి అక్రూరుడు ప్రవేశించాడు. పద్మము, అంకుశము మొదలైన శుభలక్షణములు గల కృష్ణుని అడుగుల చొప్పు సంతోషంతో తిలకించి మేను పులకించి ఆనంద బాష్పాలతో నిండిన కన్నులు గలవాడై అక్రూరుడు ఉత్కంఠతతో రథం నుంచి దిగినాడు. తామర రేకుల వంటి కన్నులు గలవారు, రంగారు మేనులు గలవారు, చక్కగా గైసేసి కొన్నవారు, వెల్లి విరిసే కాంతులు గలవారు, పచ్చనైన నల్లనైన క్రొంగొత్త వలువలు ధరించిన వారు, పూలదండలు దాల్చినవారు, ధీరులు, యువతుల పాలిటి నవమన్మధాకారులు, పాలు పితికే వాడలలో చేరి ఉన్నవారు అయిన శ్రీకృష్ణ బలరాములను అక్రూరుడు సందర్శించాడు. అలా చూసి భక్తిపరాధీనుడై పులకితగాత్రుడై అక్రూరుడు ఆనందాశ్రువులు జల్లుగురియగా ఆ రామకృష్ణుల పాదాలకు వినయంతో నమస్కరించాడు. అటు పిమ్మట, ఓ పరీక్షన్ మహారాజా, సాధువులైన మానవులను చక్కగా కాపాడే భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు చక్రాయుధ చిహ్నితమైన హస్తంజాచి అక్రూరుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. అనంతరం అక్రూరుడు బలభద్రునకు ప్రణమిల్లినాడు. అతడు అక్రూరుని కౌగలించి అతని చెయ్యి పట్టుకుని కృష్ణునితో కూడా తమ గృహానికి తీసుకుని వెళ్ళినాడు. కుశల ప్రశ్న గావించినాడు. గద్దె మీద కూర్చుండబెట్టి కాళ్ళు కడిగినాడు. మధుపర్కం సమర్పించినాడు. ఆవును వసగినాడు. సాదరంగా కమ్మని భోజనం పెట్టించినాడు. తాంబూలం, చందనం, పూదండలు ఇచ్చినాడు. ఆ సమయాన నందుడు ఆసీనుడై ఉన్న అక్రూరుణ్ణి ఆదరించి ఇలా అన్నాడు.
అక్రూరా, చెల్లెలు మొరబెట్టుతుండగా నీచుడై అల్లులను చంపిన నృశంసుడు ఆ కంసుడు బ్రతికియుండగా దశార్హ వంశపు వారైన మీకు భూమిపై బ్రతుకున్నదా? ఇక మీ క్షేమాన్ని గూర్చి ఏమని అడిగేది? అనంతరం అక్రూరుడు ఒక మంచంపై సుఖంగా కూర్చుని ఉండగా కృష్ణుడు అతనితో ఇలా అన్నాడు. అక్రూరా, నీకు కుశలమేనా? చెలికాండ్రందరకు సంతసమే గదా? చుట్టాలకు క్షేమమా? ప్రజలందరూ భయం లేక ఉన్నారా? కులబంధువులందరికీ ఆనందమేనా? మా మామ కంసుడు నిర్భయంగా ఉన్నాడా? నన్ను కన్నారన్న సాకుతో కారాగారంలో నిర్బంధింపబడిన దేవకీ వసుదేవులు ప్రాణాలతో బ్రతికి ఉన్నారా? అక్రూరా, నీవిక్కడి వస్తుండగా విచారంతో నాకెరిగింపుమని నా తల్లిదండ్రులు నీతో ఏమైనా చెప్పినారా? వారేమన్నారు? నా వృత్తాంతం తమకేమీ తెలియలేదని వారు శుష్కించిపోయినారేమో, దుఃఖపడుతున్నారు కాబోలు, దైన్యాన్ని చెందినారేమో, కంసుని భయంతో వారెట్టిపాట్లు పడినారో నాకు వినిపించు. మరి నీవేమి కారణంగా ఇచటికి వచ్చినావో తెలుపు అని కృష్ణుడు అడిగాడు. అప్పుడు అక్రూరుడు నారదుడు వచ్చి చెప్పిన సంగతులు, కంసునకు యాదవులందు ఏర్పడిన విరోధభావము, అతడు దేవకీ వసుదేవులను చంప నుంకించి మానిన విషయము, ధనుర్యాగమును మిషతో తనను పంపిన ప్రకారమును వినిపించాడు. అది విని రామకృష్ణులు ఫక్కున నవ్వినారు. ఆ మీదట చుట్టూ చేరి ఉన్న నందుడు మొదలైన గొల్ల పెద్దలను చూచి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. రాజైన కంసుడు ధనుర్యాగం దర్శించడానికై పిలువ పంపినాడు. ఆ ప్రభువును చూడటానికి వెళ్ళాలి. మీ మీ ఇళ్లలో గల పాలు, పెరుగు, నెయ్యి, కట్నాలు, కానుకలు మీ చాతుర్యం మెరసేటట్లు సమకూర్చండి. బండ్లను ఆయత్తపరుచుకొని రండి, మనం మధురా నగరానికి వెళ్ళాలి అని ఆనతిచ్చాడు. అక్రూరుడు రామకృష్ణులను వెంటబెట్టుకుని మధురకు వెళతాడనే వార్త వినగానే గోపవనితలు కలత చెందినారు. శ్రీకృష్ణుని చిరునవ్వులు, మాటలు, మనసులు హరించే సరససల్లాపాలు, విలాసాలు, వినోదాలు, ఆదరాభిమానాలు, ఆయన కమలం వంటి తన చేతితో పట్టుకొని పిలుచుటలు, ఇవన్నీ ఇకపై అనుభవించే ఉపాయాలు ఏమిటా అని ఆ లేడి కన్నుల అన్నుల మిన్నలు ఖిన్నలై కుములుతూ ఏకాంత గృహంలో గుంపులై కూడి ముచ్చటించుకుంటున్నారు. ఇంకా వారు ఈ విధంగా తమలో తాము తలపోస్తున్నారు. బ్రహ్మదేవుడు దొడ్డ సంసారి అని చాలా విశ్వసించాము గదమ్మా. ఆలోచింపగా ఆయనలో ఏమాత్రమూ ధర్మము లేదు. మన ప్రభువైన పుండరీకాక్షుణ్ణి ఇక్కడ ఉండనీయక వేరొక చోటికి తరలునట్లు చేసి చిన్నపిల్లవాని వలె ఆటలాడుతున్నాడు. అయ్యో, అతని ఈ దుండగపు చేష్టలను గూర్చి ఆయన ఇల్లాలు సరస్వతికైనా చెప్పండి. ఈ విధంగా బ్రహ్మను నిందిస్తూ గోపికలు మన్మథతాపానికి అధీనమైన చిత్తాలు కలవారైనారు. ఇంకా ఆ గోపకాంతలు ఇలా అనుకున్నారు, రమ్మని పిలిచినంత మాత్రాన మధురకు పయనిస్తున్నాడే గాని మన కమలాక్షుడు మన కన్నయ్య నన్ని గొల్లపడుతులు నమ్ముకొని ఉన్నారే, అట్టి వారిని మదన బాణాల పాలు చేస్తే మిక్కుటమైన తాపంతో కుమిలిపోతారేమో అని అనుకోవడం లేదు. ఇక మన అమ్మలక్కలు మన గొల్ల ముదుసళ్ళు మధురకు పోవద్దని అచ్యుతునితో మాట వరసకైనా అనరు. అక్రూరుడని పేరు పెట్టుకుని మా హృదయేశ్వరుడైన యదుకిషోరుణ్ణి మా వద్ద నుండనీయక వేరు చేసి తీసుకుని వెళ్ళడానికై వచ్చాడు. ఈతడు అక్రూరుడు కాదు, నిజముగా ఈతడు క్రూరుడు. అక్రూరుడైతే కుటిలత్వము మాని మన కృష్ణుని దిగవిడిచి తన దారిని తాను వెళ్ళాలని తలపోయడా? వికసించిన పద్మముల వంటి కన్నులు గలవారును పున్నమినాటి చంద్రుని వంటి మోములు గలవారును అగు మధురాపురిలోని మగువలు రేపు మేడలెక్కి బంగారపు లాజలు మెల్లగా తనపై చల్లగా వారిని చూచి వారిజలోచనుడు వారితో స్నేహం చెయ్యాలని తలంచునే గాని అయ్యో గొల్లపల్లెలోని గోపికల పొందు ఎందుకు కోరుతాడు? పట్టణంలోని నీటుకత్తెల చూపులు రసవంతములైన భాషణాలు తెరచాటు కలయికలు మరగి మాధవుడు మనలను ఇచ్చగించడు. ఓయమ్మా, రాజులు క్రొత్తలను కోరుతుంటారు గదా. పురసతుల విలోకనములు సరసాలాపములు నర్మ సంభోగములున్ మరగి హరిమలనల మనలనొల్లడు నరవరులో ఎమ్మ నూతన ప్రియులుగదే. కురూరపు దైవం పుట్టింది మొదలు కృష్ణుణ్ణి దర్శింపని నగరంలోని నారీమణులకు అతణ్ణి పతిగా చేశాడు. మిక్కుటమైన వియోగాగ్నికి ఆహుతి గావించడానికై వ్రేపల్లె వెలదులను వెదికి కొన్నాడు. ఇలా తలపోస్తూ వ్రేపల్లెలోని విరిబోణులు మదనతాపంతో కంది భ్రమచెంది తమ కొప్పులు కోకలు వీడిపోగా కృష్ణుణ్ణి ఎందుకు కొనిపోతావని అక్రూరుణ్ణి ప్రార్థించుదామా, లేకపోతే ఆ నందసూనుని పోనీక ఇక్కడే నిలుపుమని దేవతలను పూజించుదామా, కాకపోతే ఓ దేవుడా అంటూ ఆ హరికాళ్లకు అడ్డం పడదామా అని అనుకున్నారు. కొందరంగనలు సిగ్గువీడి కనుదోయి నుండి జొటజొట కన్నీరు కారుస్తూ స్వాధీనం తప్పి చక్కని చెక్కిళ్లపై కరకమలాలు చేర్చి గాలికి కంపించుతున్న తీగలవలే ఓ గోవిందా మాధవా దామోదరా మమ్ము దయతో కాపాడు అంటూ స్వరబద్ధంగా తాళబద్ధంగా పాటలు పాడుతూ ఏడ్చినారు. శ్రీకృష్ణుడు మరునాటి సూర్యోదయ సమయాన తన వెంట వస్తామని తత్తరపాటుతో వస్తున్న గోపికా స్త్రీలకు మరలి వస్తారని దూతికల ద్వారా చెప్పించి వారిని వెనుకకు మరలించాడు. బండ్ల నిండా కానుకలు, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మున్నగు వాటిని ఎత్తించుకొని నందుడు మొదలుగా గల గోపకులు వెంటనంటిరాగా అక్రూరుడు తోలే రథమెక్కి శ్రీకృష్ణుడు మధురకు అభిముఖంగా పయనించాడు. ఆ సమయంలో ఘోషయువతులు మన ప్రియుడైన శ్రీకృష్ణుడు అడుగో పోతున్నాడు, అదిగో రథం, అల్లదే రథం మీద జెండా, రథానికి పూంచిన గుర్రముల పాదముల నుండి లేచిన దుమ్ము అదిగో, ఆ దిశలో కృష్ణుడేగు మార్గం చూడండి అంటూ కన్నుల కగపడునంత దవ్వు కదలక మెదలక అలాగే చూస్తూ నిలబడ్డారు. ఈ విధంగా బలరామ సహితుడైన శ్రీకృష్ణుడు అక్రూరునితో కలిసి వెళ్ళి నిర్మలమైన పెద్ద తరంగములపై నుంచి వెడలే చల్లని వాయువులతో కూడినది, పాప సంచయాన్ని నశింపజేసేది, పండితులైన వారు గారవించేది, పరమధన్యాత్మురాలు కళింద పర్వతం కూతురు అయిన యమునా నదిని దర్శించాడు. ఈ విధంగా కాళిందిని చూసి సానబెట్టిన మణి సముదాయం వలె తళతళ మెరుస్తున్న ఆ నదీ జలాన్ని త్రావి కృష్ణుడు బలరామునితో కూడా చెట్ల సమీపాన ఉన్న రథాన్ని అధిరోహించాడు. అప్పుడు అక్రూరుడు వారిద్దరికీ నమస్కరించి అనుజ్ఞ పుచ్చుకొని కాళిందీ నదిలో దిగి యథావిధిగా వేదమంత్రాలు జపిస్తూ స్నానం చేశాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.